ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య ఆశీస్సులతో ప్రారంభించబడి విరాజిల్లుతున్న శ్రీ సత్యసాయి ప్రేమ తరువు కార్యక్రమంలో భాగంగా మా ఎంపీయూపీఎస్ సింగపురం, పాతపట్నం మండలం, శ్రీకాకుళం జిల్లా పాఠశాలకు 2023 ఆగస్టులో అప్పటి శ్రీ సత్యసాయి సేవా సంస్థలు శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు శ్రీ ఎన్ని లింగరాజు సాయిరాం మరియు సత్యసాయి ప్రేమ తరువు ఇన్ఛార్జు శ్రీ వి చంద్రమౌళి వారు ప్రతి విద్యార్థికి ఒక మొక్క అడాప్ట్ చేసి వదిలేయకుండా 2025 ఏప్రిల్లో అప్పటి ఇప్పటి మొక్కల పెరుగుదలను పర్యవేక్షించి వారికి స్వామి ఫోటోతో కొన్ని పెన్స్ గిఫ్ట్గా ఇచ్చి ప్రోత్సహించడం, పిల్లలందరికీ చాక్లెట్స్ పంచి మొక్కల యొక్క పెంపకం గురించి, వాటి లాభాల గురించి వివరించడం చాలా అభినందనీయం. దానికి పూర్తిగా సహకరించిన మా పాఠశాల ప్రధానోపాధ్యాయులకి, సిబ్బందికి, పిల్లలకు మరియు ఈ కార్యక్రమం చేసిన వారందరికీ భగవంతుని ఆశీస్సులని కోరుకుంటున్నాం. సాయిరాం.